BCN morning news కి స్వాగతం. జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్లో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులు మిద్దెల జితేందర్ సేవాదళ నాయకులు కార్యకర్తలతో కలిసి Sriramanagar, Sanjay Nagar, SPR hills, Karthika Nagar, RK Nagar, Tarkari market area తదితర కాలనీలో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరినట్లు తెలిపారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్ 1 కోటి 20 లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టడం జరిగిందని, రహమత్ నగర్ డివిజన్లో 40,000 రేషన్ కార్డులు ఇవ్వడం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మహిళల కోసం మహిళా సాధికారతకు 19,000 కోట్ల ఖర్చు పెడుతుందని ఆయన తెలిపారు. సన్నబియ్యం, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత విద్యుత్తు, ఉచిత బస్సు ప్రయాణం, 500 గ్యాస్ సిలిండర్, 6 లక్షల రేషన్ కార్డులు ఇలా ప్రజలకు అనేక సంక్షేమ ఫలాలు అందించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎన్నుకోవాల్సిందిగా ఆయన కోరారు. అభివృద్ధి అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి. ప్రజలంతా గమనించి హస్తం గుర్తుకు ఓటు వేసి నవీన్ యాదవ్ను గెలిపించాలని కోరారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం 7వ డివిజన్లో ప్రచార కార్యక్రమంలో గత 15 రోజుల నుండి పెద్ద ఎత్తున సేవాదళ కార్యకర్తలు పనిచేసినందుకు వారిని ఆయన అభినందించారు.
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ తరఫున రహమత్ నగర్ డివిజన్లో ప్రచారం మొదలుపెట్టినాము. ఈరోజు ఆరు డివిజన్ల నుంచి 7వ డివిజన్ మరి సేవాదళ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ ఆధ్వర్యంలో లాస్ట్ డివిజన్ ఇది. 70,000 ఓట్లున్నాయి ఇక్కడ. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అన్ని ధర్మాల వారు ఇక్కడ నివసిస్తారు. నాడు పీజేఆర్ గారు ఈ ఏరియాని అనేక రకాలుగా డెవలప్మెంట్ చేసిండ్రు. మరి అదేవిధంగా ఈ రోజు నవీన్ యాదవ్ యువకుడు, మరి ఆయన చాలా కాలం నుంచి ఇక్కడ స్వచ్ఛందంగా కూడా పనిచేస్తా ఉన్నాడు. మరి మహిళలకు కానీ పురుషులకు కానీ అనేక రకాలుగా మరి యువకులకు కానీ ఉద్యోగాలు కానీ ట్రైనింగ్ క్యాంప్స్ కానీ అనేక రకాల స్వచ్ఛందంగా కూడా పనిచేస్తున్నాడు. 3 సార్లు ఇక్కడ పోటీ చేసిండు. గడిచినటువంటి 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ కు అధికారం ఇచ్చి గోపీనాథ్ గారికి అవకాశం ఇస్తే మరి ఇక్కడ ఏ విధంగా డెవలప్మెంట్ ఉందో చూసిండ్రు. ఇది అత్యధికంగా జూబ్లీ హిల్స్ అంటాం కానీ ఇది పేరుకు పెద్దదే కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి ఇక్కడ. మరి దాదాపుగా 4,02,000 ఓటర్స్ లో మరి ఈరోజు మరి అత్యధికంగా 1,33,000 ఓటర్లు ముస్లిమ్స్ ఓటర్లు ఉన్నారు. అదేవిధంగా 2 లక్షల పైచీలకు 2,70,000 మరి అదేవిధంగా హిందూ ఓటర్లు ఉన్నారు. అందులో మరి అనేక కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు ఉన్నారు. మరి ఈ 7 డివిజన్లలో ప్రచార శైలిని చూస్తే ఈరోజు మరి 30 నుంచి 50 వేల మెజార్టీతో ఇక్కడ గెలుస్తున్నాం మేము. కాబట్టి రాబోయే కాలంలో ప్రజలంతా విజ్ఞతతో ఆలోచించి మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు యంగ్ అండ్ డైనమిక్ లీడరు 10 సంవత్సరాల అవకాశం ఇస్తే ఎటువంటి డెవలప్మెంట్ చేయలేదు. ఈసారి అతను మరణించిండు కాబట్టి ఒక డైనమిక్ యంగ్ లీడర్కు అవకాశం ఇస్తే ఈ ఏరియా జూబ్లీ హిల్స్ అనేది మంచి అభివృద్ధిలో పదంలో నడుస్తుంది. కాబట్టి చెయ్యి గుర్తుకు ఓటేసి అందరు ప్రజలంతా ఇక్కడ ఉన్నటువంటి 4 లక్షల ప్రజలు ఓటర్సు మరి అందరూ చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.